అస్మద్గురుభ్యో నమః. నామ మహిమ, భగవన్నామ మహిమ, భగవన్నామాన్ని చేస్తే కలిగే లాభం ఏంటో పరమాచార్య స్వామివారి యొక్క దివ్యలీలలో తెలుసుకోబోయే ముందు మహాస్వామివారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తర భారతదేశంలో ఉద్యోగం చేసుకుంటున్న పరమాచార్య స్వామివారి భక్తుడు ఒకరికి పెద్ద దుఃఖం వచ్చింది. తన చెవుల్లో ఎప్పుడూ ఏదో వినబడుతూ ఉంటుంది. ఆ స్వరం ఏదేదో విషయాలను అన్నింటినీ చెబుతూ ఉంటుంది. కనీసం నిద్ర కూడా సరిగ్గా నిద్రపోనివ్వదు. రాత్రిపూట నిద్రపోయేటప్పుడు కూడా అది వదలకుండా ఏవేవో చెబుతూనే ఉండేది. ఎన్నోసార్లు ఆ బాధని భరించలేక నిద్ర నుంచి మేలుకునేవాడు ఆ భక్తుడు. అది ఎవరి గొంతు? ఓహో, బహుశా ఆంజనేయ స్వామివారి గొంతేమో అని అనుకుని అదే విషయాన్ని తన స్నేహితుడికి చెప్పాడు. ఆ స్నేహితుడు ఊరుకుంటాడా? ఆ విషయాన్ని అందరికీ చెప్పడం మొదలుపెట్టేశాడు. అప్పుడే అసలు కథ మొదలైంది. చాలామంది తమ కష్టాలు తీర్చమని చెప్పి అతని ముందు క్యూ కట్టడం మొదలుపెట్టారు. అలాగే భవిష్యత్తు చెప్పమని కూడా అడగడం మొదలుపెట్టారు. దాని కొరకు అతడు ప్రత్యేకంగా ఒక రోజే కేటాయించవలసి వచ్చేది. వచ్చిన వాళ్ళందరికీ కూడా వాళ్ళు వేసిన ప్రశ్నలకి సమాధానాలు చెప్పడానికి. అతను కూడా పాపం ఎటువంటి ధనమో ఆశించేవాడు కాదు. కాబట్టి రోజు రోజుకు రోజు రోజుకు ఈ భక్తుడి దగ్గరికి వచ్చేవారి సంఖ్య, సమస్యల కోసం వచ్చేవారి సంఖ్య పెరిగిపోసాగింది. అలా అడిగిన వారందరికీ కూడా తన చెవుల్లో వినపడే శబ్దాలను విని వాటినే జవాబులుగా చెప్పేవాడు. చివరగా అతను మానసిక ప్రశాంతతను కూడా కోల్పోయాడు. సాలీడుగూడులో చిక్కుకున్న పురుగులాగా విలవిల్లాడిపోయాడు. నన్ను కాపాడేవారెవరు, నన్ను కాపాడేవారెవరు అంటూ భోరు భోరున విలపించాడు. ఎదురుగుండగా పరమాచార్య స్వామివారి యొక్క చిత్రపటం కనబడింది. నా వద్దకురా అన్నట్టుగా కనబడుతున్నటువంటి మహాస్వామివారే తనను కాపాడగలరు అని తెలుసుకుని వారి పాదపద్మాలయందు శరణాగతిని వేడాడు. నేనున్నాను, నా వద్దకురా అని స్వామివారు భరోసా ఇచ్చినట్టుగా భావించి వెంటనే పరమాచార్య స్వామివారి యొక్క సన్నిధానానికి వచ్చేశాడు ఉత్తర భారతం నుంచి ఈ మహాభక్తుడు. పెరియవా తప్ప నాకు ఒక వేరొక దిక్కు లేదు. నా చెవుల్లో ఎప్పుడూ ఏవో మాటలు వినబడుతూ ఉన్నాయి. మొదట అది హనుమంతుల వారే అలా మాట్లాడుతున్నారు అని చెప్పి అనుకున్నాను. వారి భవిష్యత్తు గురించి తెలుసుకోవాలనుకునే వారి సంఖ్య రోజు రోజుకి పెరిగిపోతుంది. కొన్ని అంచనాలు నిజమయ్యాయి కూడా. కానీ మొత్తానికి నేను మనశ్శాంతిని కోల్పోయాను పెరియవా. నాకిక ఉత్తర భారతంలో ఉండడం ఇష్టం లేదు. నాకు ఎలాగైనా బదిలీ కావాలి. దయచేసి నా మీద కరుణను ప్రసాదించండి పెరియవా అంటూ భోరు భోరును విలపిస్తూ పరమాచార్య స్వామి వారి పాదాల మీద పడిపోయాడు ఆ భక్తుడు.
ఇవన్నీ నాకెందుకు చెబుతున్నావు? నీకు ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులు ఉన్నాయి కదా, మరి ఆంజనేయ స్వామికే ఎందుకు చెప్పుకోకూడదు అని స్వామివారు నవ్వుతూ అన్నారు. అతను చాలా సిగ్గుపడ్డాడు. పెరియవా, నాకు నేనుగా ఆ గొంతు ఆంజనేయ స్వామిది అని అనుకున్నాను. అది ఏ దెయ్యమో నాకు తెలీదు. నన్ను మాత్రం వదలట్లేదు. కనీసం నిద్రపోవడానికి కూడా వదలడం లేదు నన్ను. అందరూ నమ్మినా నేను మాత్రం అది నమ్మను. నేను ఏం మాట్లాడకపోయినా ఏవో పనికిమాలిన విషయాలు నాకు వినిపిస్తూనే ఉన్నాయి పెరియవా. ఎప్పుడూ బాధపడుతూనే ఉంటాను పెరియవా, రక్షించండి, నన్ను రక్షించండి అంటూ అన్నాడు ఆ భక్తుడు. అయితే సరే, ఎప్పుడూ రామనామం జపిస్తూ ఉండు. కుంభకోణం దగ్గరలో ఉన్నటువంటి గోవిందపురంలో బోధేంద్రుల అధిష్టానం ఉంది, అక్కడికి వెళ్ళి కొన్ని రోజుల పాటు ఉండు అని ఆదేశించి ప్రసాదం ఇచ్చి పంపించేశారు మహాస్వామి. పది రోజుల తర్వాత ఆ భక్తుడు గోవిందపురం నుంచి పరమాచార్య స్వామి వారి దగ్గరికి వచ్చాడు. అతని మొహం సంతోషంతో వెలిగిపోతోంది. పరమాచార్య స్వామివారికి సాష్టాంగ నమస్కారం చేశాడు. వెంటనే పరమాచార్య స్వామివారు అంటారు, ఏమిటి ఆంజనేయ స్వామివారు రామసేవకు వెళ్ళిపోయారా అని కొంటెగా అడిగారు. గోవిందపురం వెళ్ళగానే అతనికి బాధ తీరిపోయింది. ఇక ఎప్పుడూ ఆ గొంతు అతనికి వినపడలేదు. భగవంతుని నామాన్ని నిరంతరము జపించడం వల్ల సహజమైన లేదా అసహజమైనటువంటి ఆలోచనలు, మాటలు ఇక వినపడవు. పొరపాటున విన్నా అవి మన మనస్సుకు చేరి మన మనశ్శాంతిని పోగొట్టవు. అందుకని రామనామాన్ని మించినటువంటి నామజపం లేదు. అందరూ కూడా ఎప్పుడైనా మనస్సు అశాంతిగా ఉన్నప్పుడు, పనికిమాలిన ఆలోచనలన్నీ మనల్ని కలత పెడుతున్నప్పుడు నామజపాన్ని పట్టుకున్నట్లయితే అవన్నీ కూడా మన మనశ్శాంతిని పోగొట్టవు. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్తా సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.